Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, మదనపల్లి మార్కెట్కి నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 8వ నెల 30వ తారీఖున 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు అనమాట. స్టాక్ అయితే కనుక నిన్న కూడా ఎక్కువగానే వచ్చింది, ఈరోజు కూడా ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఈ బాగ్లేష్ మండి లైన్ చూసుకున్నా కానీ, పీజీఆర్ కానీ, మార్కెట్ ఫుల్గా చూసుకుంటే, మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాక్ అయితే ఎక్కువగానే దిగుమతి వచ్చింది నిన్నట్లాగే ఈరోజు కూడా. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయో తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో వచ్చినప్పుడు టైం అయితే 6 అవుతుంది. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా ఏమైనా వస్తుందా లేదు నైట్ స్టాకేనా అనేది చూడాలి. తర్వాత నిన్నైతే 600 టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎంతవరకు వెళ్తాయో చూడాలి. మా మదనపల్లి మార్కెట్ స్టాక్ అయితే కనుక ఎక్కువగానే వచ్చింది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.